MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. కామ్రేడ్ లింగంపల్లి రాములు గారి జీవితం భావితరాలకు ఆదర్శం అని MCPIU రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వస్కుల మట్టయ్య అన్నారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం kandagatla గ్రామంలో అమరజీవి కామ్రేడ్ లింగంపల్లి రాములు 8వ వర్ధంతిని MCPIU ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ రాములు కామ్రేడ్ బిఎన్ ఓంకార్ అడుగుజాడలో ప్రయాణిస్తూ శ్రీరామ్ సాగర్ రెండవ సాధనలో రైతులను కూడగట్టి ఉద్యమాలు నిర్వహించిన మహానాయకుడని అన్నారు. పేదలైన బుడిగజంగాలకు ఇండ్ల స్థలాలను ఇప్పించడంలో ఇల్లు కట్టించ.
వారి యొక్క ముద్దుల కూతురు రేనమ్మ, అలాగే వారి అల్లుడు అశోక్ గారు, వీరంతా కలిసి కూడా 8 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ స్తూపాన్ని వారి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క ఆశయాలను, ఆదర్శాలను తీసుకొని పోవడానికి సూర్యచంద్రులున్నంత వరకు కామ్రేడ్ ఎల్రాములు గారి పేరు నిరంతరం ప్రజలలో మెరుగే విధంగా ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క వర్ధంతి సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా కామ్రేడ్ రాములు గారి కుమారుడు దాదాపు 15 రోజుల క్రితమే రాజు గారు నాకు గుర్తు చేసిండు. పార్టీగా మేము మర్చిపోయినా వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం మా నాన్నగారి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఖచ్చితంగా పార్టీ వారి నాయకత్వంలో జరపాలని చెప్పి మాకు చెప్పడంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. రాములు గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఇప్పటికీ వారి కుటుంబ సభ్యులు మాతో పాటు మాకు అనేక సందర్భంలో కూడా పార్టీ కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీ కోసం అవసరం ఉన్నప్పుడు వారి యొక్క ఆర్థిక సహకారం కూడా మా పార్టీకి ఇస్తున్నందుకు మేము చాలా వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అట్లాగే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ ప్రాంతంలో శ్రీరామ్ సాగర్ రెండవ దశ, మరి ఆ రెండవ దశ కోసం పోరాటం చేసినటువంటి మహానాయకుడు కామ్రేడ్ ఎల్ రాములు గారు. ఆనాడు ఈ ప్రాంతంలో తాగునీరు, సాగునీరు, కనీసం త్రాగడానికి కూడా ఈ సమయం ఏప్రిల్ మే వచ్చిందంటే మంచినీరు కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో మరి దీనికి పరిష్కారం ఏంటంటే శ్రీరామ్ సాగర్ రెండవ దశ అని చెప్పి కామ్రేడ్ బిఎన్ గారి దగ్గర, కామ్రేడ్ ఓంకార్ దగ్గర ఈ కార్యక్రమాన్ని మనం ఈ ప్రాజెక్టుని కనుక సాధించినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు సస్యశ్యామలంగా బతుకుతారని చెప్పి ఆనాడు కామ్రేడ్ బిఎన్ గారిని, కామ్రేడ్ ఓంకార్ గారిని మరి ఆ రోజు మే నెల బహుశా రాయపర్తి దగ్గర పెద్ద కార్యక్రమం తీసుకొని ఈ ప్రాంతం నుంచి కూడా లారీల మీద జన సమీకరణ చేసినటువంటి మహానాయకుడు కామ్రేడ్ లింగంపల్లి రాములు గారు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.